Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ రైతు శుభవార్త మీ వద్దకే అధికారులు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పీఎం కిసాన్ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం కింద ఆరు వేలు అందిస్తున్నారు. నాలుగు నెలలకు రెండు వేల చొప్పున మొత్తం ఆరు వేలు రైతు ఖాతాలోకి జమ చేస్తుంది. ఇప్పటి వరకు పదహారు విడతలుగా ముప్పై రెండు వేలు అన్నదాత బ్యాంక్ ఖాతాలోకి జమ అయ్యాయి. త్వరలోనే పదిహేడవ విడత డబ్బులు రైతు ఖాతాలోకి జమ చేయనున్నారు. ఈ కేవైసీ చేసుకున్న రైతు అన్నదాతలకే డబ్బు వస్తున్నాయి. దీంతో ఈ కేవైసీ చేసుకుని వారికి డబ్బు రాలేదు. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఈ కేవైసీ చేసుకోవడానికి స్పెషల్ డ్రైవ్ నిర్వహించుతుంది. జూన్ ఐదు నుంచి జూన్ పదిహేను వరకు పీఎం కిసాన్ సాచురేషన్ డ్రైవ్ నిర్వహించున్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ప్రయోజనకు పొందడానికి ఈ డ్రైవ్ ఉపయోగపడుతుంది. ఈ డ్రైవ్లో ఈ కేవైసీ చేసుకోలేని రైతులకు ఈ కేవైసీ చేసుకోవచ్చు. ఆ తర్వాత డబ్బు పొందవచ్చు. ఈ కేవైసీ పీఎం కిసాన్ పోర్టల్లో చేసుకోవచ్చు. పీఎం కిసాన్ గౌట్ ఇన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైట్ సైడ్ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ని ఈ K Y C know your status ఉంటుంది. మీరు ఈ కేవైసీని క్లిక్ చేయగా మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అప్పుడు ఆధార్ మరింత తర్వాత ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఫోన్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. అదే ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేసిన అడ్మిట్ చేయాలి. అంతే, ఈ కేవైసీ పూర్తవుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.
ఏంది యాభై వేలు యాభై వేలు ఈ ముద్ర కిరాయి ఇవన్నీ సామాన్లు అన్నీ ఇళ్ళనే ఉండని నీకు ఇది లెక్క చూసుకో. సంవత్సరానికి ఆరు నెలలకు నీకు ఎంత చేస్తే ఐదు లక్షలు.